హాయ్. ఏప్రిల్ 1, 2026 నుండి ఇన్కమ్ ట్యాక్స్లో ఐదు పెద్ద మార్పులు రాబోతున్నాయి. అవేంటి అంటే, పాయింట్ నెంబర్ 1, ట్యాక్స్ ఇయర్ కాన్సెప్ట్ని ఈ ఏప్రిల్ 1, 2026 నుంచి తీసుకొని రాబోతున్నారు. అసలు ఈ ట్యాక్స్ ఇయర్ కాన్సెప్ట్ అంటే ఏంటిది అని అంటే, గతంలో ప్రీవియస్ ఇయర్ అని, గతంలో తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ అని, అసెస్మెంట్ ఇయర్ అని ఇలా ఉండేది. ఇప్పుడు అలా కాకుండా ట్యాక్స్ ఇయర్ అని కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు. ఈ ట్యాక్స్ ఇయర్ కాన్సెప్టే ఉంటుంది తప్ప మిగతా ఏమి ఉండవు. సో రేపు బడ్జెట్ ఉన్న నేపథ్యంలో సో నిర్మలా సీతారామన్ గారు ఫ్యామిలీ ట్యాక్స్ మీద కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారని చెప్పి అంటున్నారు. ఫ్యామిలీ ట్యాక్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు భార్యాభర్త ఉద్యోగస్తులు అనుకో, వాళ్ళిద్దరు కలిపి ట్యాక్స్ వేయటం అనమాట. సో ఆ కాన్సెప్ట్ కూడా తీసుకొస్తారేమో అనుకుంటున్నారు. ఇది ట్యాక్స్ ఇయర్ కాన్సెప్ట్ అంటే. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, మనం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేస్తాం కదా, లేట్ ఐటీఆర్ ఫైలింగ్ అంటారు. సో అంటే ఏంది అని అంటే, ఇక్కడ ముందు నువ్వు ఒకవేళ డెడ్ లైన్ మిస్ అయ్యి కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ రిటర్న్ చేయలేదనుకో, అప్పుడు ఏమైంది అని అంటే టీడీఎస్ ఉంటుంది. ఈ టీడీఎస్ని క్లెయిమ్ చేసుకోలేవు. ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ అంటారు. ఈ టీడీఎస్ని క్లెయిమ్ చేసుకోలేవు. బట్ కానీ ఇప్పుడు ఏంటంటే, లేటుగా ఐటీఆర్ ఫైల్ చేసినప్పటికి కూడా టీడీఎస్ అనేది మీకు వస్తుంది. కాకపోతే కొంచెం ఫైన్ వేస్తారనమాట. ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3 ఏంటిది అని అంటే, ఇప్పుడు ఎన్ఆర్ఐలు ఉన్నారు కదా, ఈ ఎన్ఆర్ఐలు వేరేది అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్. వీళ్ళు ఇండియాలో ఒకవేళ ట్యాక్స్ డ్యూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమైంది, IT department ఇండియాలో వాళ్ళ ఆస్తులు ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి రికవర్ చేయటానికి ప్రయత్నిస్తుంది. ఎలా రికవర్ చేస్తుంది, ఏ రూపంలో రికవర్ చేస్తుంది అంటే, వాళ్ళు కనుక ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో, ఏదంటే ప్రాపర్టీ ఏంటిది అని అంటే, అది ఒకవేళ ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో ఉన్నా, ఏదైనా రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ ఉన్నా కూడా ఏదో ఒక విధంగా అయినా ఖచ్చితంగా కూడా ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తుంది. ఇది మూడో పాయింట్. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏంటంటే ట్యాక్స్ రిలీఫ్ ఆన్ ప్రాపర్టీస్ అనమాట. ఈ ట్యాక్స్ రిలీఫ్ ఆన్ ప్రాపర్టీస్ అంటే ఏంటిది అని అంటే, ఇప్పుడు సపోజ్ నువ్వు ఒక ఫ్లాట్ కొన్నావు, ఆ ఫ్లాట్ మీద నువ్వు హోమ్ లోన్ తీసుకున్నావు, దాన్ని రెంట్కి ఇస్తావు కదా, ఆ లోన్ మీద కొంచెం ట్యాక్స్ కొన్నప్పుడు ట్యాక్స్ పడుతుంది, మళ్ళీ ఆ లోన్ మీద కూడా ట్యాక్స్ బర్డెన్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంది అని అంటే, ఆ విధంగా రెండు ట్యాక్స్లు కాకుండా ఆ లోన్ మీద కొంత ట్యాక్స్ బర్డెన్ అయితే తగ్గిస్తారు. దాన్ని ఏమంటారు అంటే tax relief on self properties అంటారు అనమాట. ఇది fourth point. Fifth point most important point అంటే ఇప్పుడు కొత్తగా వస్తుంది అది సోషల్ మీడియా యాక్సెప్ట్. ఈ సోషల్ మీడియా యాక్సెప్ట్ అంటే మీనింగ్ ఏంది అని అంటే, IT డిపార్ట్మెంట్కి ఇప్పుడు సెక్షన్ 247 ప్రకారం సోషల్ మీడియా యాక్సెస్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఫేస్బుక్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా, వీటి ద్వారా కొంతమంది ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. ఆ డబ్బులు సంపాదించే వాళ్ళు ట్యాక్స్ ఎగ్గట్టకుండా ఎక్కువ, అంటే 30 లక్షలు అట్లా లిమిట్ దాటితే వాళ్ళ మీద ట్యాక్స్ వేసే అధికారము ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఉంటుందన్నమాట. అలా కాకుండా మామూలు సాదాసీదా యూట్యూబర్సు లిమిట్ దాటకుండా కనుక యూట్యూబ్ చేసుకొని మనీ ఎర్న్ చేసిన అనుకోండి, వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం పడదు. ఓకేనా? సో మొత్తం ఇప్పుడు 64 సంవత్సరాల తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 2025 అనేది ఏప్రిల్ 1, 2026 నుంచి కొత్తగా ప్రారంభమవుతుంది. ఈ ఐదు మార్పులతో ప్రారంభమవుతుంది. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.